నమస్తే, welcome back to our channel Explore with Veda. Madhavi మేడంతో అయితే ఉన్నాను. అండ్ అనంతపూర్ రుచుల్లో పార్ట్ టూ కూడా మేడం తీయబోతున్నారు అనమాట. సో చాలా మందికి నచ్చింది లాస్ట్ టైం రెసిపీ మేడం. మిమ్మల్ని కూడా ఎన్ని కామెంట్స్ ఎన్ని కాల్స్ అడిగారు మిమ్మల్ని, అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది.
అవును మేడం, నాకు అడిగారు, తెప్పించిన మేడం. కావాల్సిన వాళ్ళకి ఏమన్నా దొరకకపోతే గిన నేను ఇస్తాను. ఒక రెండు కేజీలు తెప్పించిన ఇస్తాను మేడం, ఫ్రీగానే ఇస్తాను మేడం.
మన షాప్కి వస్తే ఇస్తారా?
ఇంట్రెస్ట్ ఉంటే గిన చేసుకుంటాను.
సో లాస్ట్ టైము అమరాంతస్ అట్లా చిక్కీస్ చేశాం కదండి లాస్ట్ టైం రెసిపీ. ఆ రెసిపీకి సంబంధించిన చాలా క్వైరీస్ వచ్చాయండి, కామెంట్స్ కూడా ఎక్కడ దొరుకుతున్నాయి ఎక్కడ దొరుకుతున్నాయి, ఫ్లిప్కార్ట్ అమెజాన్ వాటిలో దొరుకుతున్నాయి. కానీ మేడం కూడా చాలా మంది కాల్స్ చేయడం వల్ల సో గుంటూరు నుంచి తెప్పించారనమాట.
తెప్పించాను.
సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు కింద పట్టు శారీస్లో మేడం దగ్గర ఉంటాయన్నమాట, వచ్చి తీసుకెళ్ళండి, జస్ట్ అభిమానంగా ఇస్తున్నారు. సో ఈ రోజు ఏంటంటే మనం విశేషం ఉంది. సో కిన్నెరా పట్టు శారీస్ సో టూ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. సో మా కొలాబరేషన్ కూడా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
టూ ఇయర్స్
సో అగైన్ అందుకోసం నేను సెకండ్ రెసిపీ కూడా మీరే చేయండి మేడం, నాకు బాగా సెంటిమెంట్గా ఉంది ఇది అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో that కూడా ఇవాళ మనం చేసే రెసిపీ సస్పెన్స్ చూద్దాం, లోపలికి వెళ్ళాక చూపిద్దాము.
చూద్దాం.
అండ్ లాస్ట్ టైం మీరు మీ ఇంటికి వచ్చాం కదా, మా వ్యూవర్స్కి అందరికీ మీరు ఇల్లు చూపలేదంటే అడుగుతున్నారు, మాధవి గారు ఇల్లు ఎలా ఉంది చూపియండి ఒకసారి, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నారని చెప్పేసి అలా చూపిద్దాం.
అవును మేడం, అవును. మీరు ముందుగానే చెప్పింది అంటే కొంచెం సర్దుతుంటారు మేడం ఇలా.
మాకు ఇలానే కావాలి మాకు. సో ఇక్కడే స్టార్ట్ చేద్దాము.
సరే రండి మేడం, రండి.
సో ఎన్ని ఇయర్స్ మేడం హౌస్ ఇది?
ఇది వచ్చేసి నైంటీ టూలో మేడం స్టార్ట్. ఇది నైంటీ టూ నుంచి ఇది కట్టించాం మేడం, మా మామగారు కట్టించారు.
నైంటీ టూలో కట్టించారు ఇల్లు. నైంటీ టూ అంటే ఆల్మోస్ట్ థర్టీ ప్లస్ years అవుతుంది కదా చాలా, ఎందుకంటే హైట్ అదంతా కూడా అప్పట్లో కట్టిన కన్స్ట్రక్షన్ లాగా ఉందంతా కూడా చూపిస్తాం ఒకసారి.
నైంటీ అవును మేడం, థర్టీ ఫైవ్ హైట్. అవును మేడం, చూడండి
సో ఇవాళ రుచి అనంతపూర్ రుచిలో వచ్చిన రెసిపీను అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ ఇంకా డిఫరెంట్ కంటెంట్స్ ముందుకు రాబోతున్నాను, షాపింగ్ వీడియోసే కాకుండా. సో బై బై షాపింగ్ అంటే గుర్తొచ్చింది, ఇలా సారీ ఎలా ఉందో చెప్పండి. మాధవి గారు ప్రజెంట్ చేశారు నాకు సెకండ్ యానివర్సరీ గిఫ్ట్గా.
బాగుంది మేడం.
సో చాలా బాగుందండి, మంచి కామెంట్స్ వస్తాయి ఇందులో. లాస్ట్ ప్రీవియస్ లో చూసుకున్నట్లయితే వీడియోలో పెట్టామన్నమాట ఈ సారీ, బట్ ఈ సారీ సోల్డ్ అవుట్ అయిపోయింది, చాలా మంది అనుకుని ఉంటారు మేడం వేదా గారు తీసుకున్నారు అని చెప్పేసి.
అవును మేడం, అయిపోయినాయి.
సో మంచి మంచి ఆఫర్స్ కూడా పెట్టాము, ఆ వీడియో ఒకసారి చూడండి, చూడండి చూడకుండా ఉంటే ఒకసారి చూసేసాయండి. సో ఇంటికి అందం ఏమి అంటే ఫస్ట్ చెట్ల దగ్గర నుంచే మొదలు మొదలు పెడతాము. సో ఈవెన్ దో ఇప్పుడు చిన్న చిన్న అపార్ట్మెంట్స్ లో కూడా బాగా పెట్టుకుంటున్నారు మేడం స్ట్రీస్ అనేది.
ఇదే ఇప్పుడు నాకు టైం లేక అంత కేర్ తీసుకోవట్లేదు మేడం చెట్లన్నీ. ఇది ఇదిగోండి రణపాల అనేసి, ఇది రణపాల చెట్టు.
ఏమేమి ఉన్నాయి మేడం మన దగ్గర?
గ్రీన్ టీ లేక వేసుకుంటాం మార్నింగ్. ఇది పిల్లల కోసం సరస్వతి ఆకు మేడం ఇది. అది రోజు గ్రీన్ టీ లేక పిల్లలు వచ్చినప్పుడు గ్రీన్ టీ లేక వాళ్ళకి ఇస్తాను.
ఓహో, ఇవన్నీ గ్రీన్ టీ లేక వాడేటివి.
గ్రీన్ టీ లేక వాడేటి మేడం.
ఆహా, ఓకే.
ఈ తులసి కానీ గ్రీన్ టీ లేకే వాడతాను.
మీకు ఇవి చూడడానికి అందంగానూ ఉన్నాయి, మీకు ఉపయోగ కూడా పడుతున్నాయి అన్నీ కూడా.
అవును మేడం, అది ఈజీ పెంచడం కానీ ఈజీ మేడం అన్నీ. ఈ రోజే మేడం మనకి రెసిపీకి కావాల్సిండే మెంతాకంతా తీసేసినాను మేడం, ఖాళీ అయిపోయింది.
మెంతాకు వచ్చింది ఇందాక
మళ్ళీ ఇప్పుడు అవి అమరంతస్ వేసిన దాంట్లో అమరంత్ వేసేసినాను మేడం ఈసారి.
అమరంతా చేశారా ఈసారి?
ఈసారి ఎక్కువ చెట్లు పెంచినప్పుడు వీడియో తీద్దాంలేండి మేడం ఒకటి.
ఇదేం మేడం ఇది ఈ ట్రీ?
అది షో చెట్టు మేడం, ఇంట్లో ఇండోర్ పెట్టుకోవచ్చు, అవుట్డోర్ పెట్టుకోవచ్చు మేడం. లీవ్స్ తమలపాకు చెట్టు మేడం. ఇది మొన్న ఇది ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చా మేడం, బయట రోడ్లో ఉంటే తెచ్చాను. లీవ్స్ అంతా వేరు ఉంటది, టూ షేడ్స్ లాగా బాగుంటది.
టూ షేడ్ లాగా బాగా వచ్చింది.
ఇవన్నీ ఇప్పుడు విత్తనాలు వేసా మేడం, విత్తనాలు వేసినాను మేడం.
అండ్ ఇది విత్తనాలు వేసారు. ఇది పెద్ద చెట్టు మేడం, ఇది పెద్ద.
ఇది నిమ్మ చెట్టు మేడం, చాలా బాగుంటది.
ఆహా
పెద్దగా ఆరెంజెస్ మాదిరి వస్తాయి మేడం. చూపిస్తాను సైజు, మన ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు కాపు అయిపోయింది, జస్ట్ పూత వేసింది.
ఓకే ఓకే.
ఒక టూ మంత్స్ కంతా మళ్ళీ కవర్ అయిపోతుంది.
టు మాధవి గారి హోమ్ టూర్ అండి. సో లాస్ట్ టైం చూపించాలనుకున్నాను, ఒకసారి మేడం అడిగి కన్ఫర్మ్ చేసుకొని చూపిద్దాం అనుకున్నాను. సో ఇది వచ్చేసి హాల్ అనమాట, మెయిన్ హాల్. ఇంకా నేనే చెప్పేస్తున్నా మేడం, ఈ హైట్ నాకు బాగా నచ్చింది.
హైట్ అవును పెద్దగా ఉంటుంది మేడం.
అప్పట్లో పెద్ద పెద్దవాళ్ళు మిద్దెలు కట్టేటప్పుడు ఇలా ఎంత హైట్ కట్టేవాళ్ళు, బాగా వస్తుంది.
హైట్ ఉంటే కొంచెం గాలి వెలుతురు బాగా వస్తుంది మేడం.
ఓకే.
కాంపౌండ్ గానే ఎక్కువ, అందుకే మేడం పిల్లల కోసమును పెట్టుకున్నాం, ఎక్కువ ప్లేస్ ఎక్కువ పెట్టుకున్నాం అనమాట. చాలా పెద్ద హాల్.
సో ఇదంతా పెద్ద హాల్ అనమాట. సో మనకి లివింగ్ ఏరియా అంతా చాలా పెద్దదిగా పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ ఏం మేడం స్టిచ్చింగ్ మిషన్ అన్ని పెట్టారు.
నేనే ఓన్గా చేసుకుంటాను మేడం, చిన్న చిన్నగా చేసేసుకుంటాను. ఆల్టరేషన్స్ పిల్లలువి అన్నీ కుట్టేస్తా ఉంటాను.
అబ్బాబ్బాబ్బా, మల్టీ టాలెంట్.
ఇప్పుడు
నిజంగానే ఒక్కొక్కరిలో అన్ని మల్టీ టాలెంట్స్ ఉంటాయండి. మనం ఏది కానీ తెలుసుకునేంత వరకు ఇంత లైక్ ఇన్ని మల్టీ టాలెంట్స్ ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. సో బిజినెస్, పిల్లలు ముగ్గురు పిల్లలు మెయింటైన్ చేసుకుంటూ కిచెన్. మరి ఇంకొక విషయం తెలుసా, సార్కి ఖచ్చితంగా ఇంట్లోనే వండాలి, బయట ఫుడ్ అలవాట్లేదు. ఖచ్చితంగా టైం టు టైం నీట్గా చేసి పెడతారు. దట్టు కూడా రెసిపీస్ అయితే వేరే లెవెల్లో చేస్తారు. అందుకోసం మాధవి గారు నేను వదలట్లేదు madam, recipe అంటే మీరే చేయాలి నాకు అని చెప్పి చెప్తున్నాను.
thank you madam, thank you madam.
So చాలా వాళ్ళ నుంచి బై లోపల రాగానే సో ఇదంతా dining area madam.
రండి Dining area madam. ఏమనుకోద్దు మేడం, కొంచెం సర్దలేదు నీట్గా, పండక్కి సర్దినాం అంతే మేడం.
అయ్యో పర్లేదు.
మళ్ళీ ఇట్లా వాటర్ వాటర్ అంతా తులసాకి వేసి వేస్తాం మేడం రోజు.
సో అటు సైడ్ అంతా క్రాకరీ యూనిట్ పెట్టుకున్నారు.
అదే
పిల్లలకి మేము చేసే వంటలో ఏది మేడం బాగా ఇష్టము?
ఒకరికైతే బయట ఇట్లా మంచూరియాలు ఇట్లా అలవాటు మేడం. ఇంకా పాపకు వచ్చేసేసి ఒక పాపకి అన్ని అలవాటే, బాగా తింటది. ఇంకో పాప వచ్చేసి పప్పు ఆ కొర్రన్నము ఇట్లాంటివి.
ఇలాంటి ఫస్ట్ పెద్ద పాప అండి.
ఒకరు అట్లా ఒకరు ఇట్లా ఉన్నారు మేడం. అలా అవును, పాప ఆర్కిటెక్చర్ అయిపోయింది మేడం.
ఆ పాప ఏం చేస్తుంది మేడం? పెద్ద పాప ఆర్కిటెక్చర్ అయిపోయింది.
పాపది చిన్న ట్విన్స్ పాప విజయవాడలో చదువుతున్నారు.
సో రేపు ఇద్దరు వచ్చేసి ట్విన్స్ అనమాట, పాప బాబు. విజయవాడలో చదువుతున్నారు, విజయవాడలో చదువుతున్నారు.
ఒకరు ఒక విధంగా ఉన్నారు. సార్ మాదిరి ఇద్దరు ఉన్నారు, నా మాదిరి ఒకరు ఉన్నారు.
సరే, సో ఇదంతా డైనింగ్ ఏరియా.
Okay madam, dining area
మొత్తం మీకు ఫ్రిడ్జ్ కానీ ఇవన్నీ ఇక్కడే పెట్టేసుకున్నారు మేడం. ప్రతిదీ కూడా మీకు స్పేస్ చాలా వచ్చింది మేడం మీకు.
పన్నీర్. అవును మేడం, బాగా. అంటే కింద బెడ్రూమ్స్ లేవు మేడం. కింద ఎవరైనా ముసలి వాళ్ళు వస్తే గినా, ఏజ్డ్ వాళ్ళు వస్తే గినా ఒక రూమ్ బాత్రూమ్ అటాచ్డ్ ఉంది.
ఒక బెడ్రూమ్ పెట్టారు.
అన్ని పైనే ఉన్నాయి మేడం, బెడ్రూమ్స్ అన్ని పైన.
బెడ్రూమ్స్ అన్ని పైన పెట్టుకున్నారు.
ఎక్సర్సైజ్కి మళ్ళీ స్టడీస్కి అంత పైనే ఉంది బెడ్రూమ్.
ఇంకా మాధవి గారు హోమ్ మినిస్టర్ ప్లేస్ అది.
మేము యో యోగాకి ఎక్కువ యోగా చేస్తాం కదా మేడం, పూజలు తగ్గించామన్నమాట. చేస్తాము పద్ధతులు అవన్నీ చేస్తాము. డైలీ దీపారాధన, కలశం పూజ వారానికి ఒకసారి ఉంటుంది. పండగలు ఎక్కువ ఆయన మాకు మాస్టరే ఎక్కువ అనుకున్నాం కాబట్టి పూజలు తగ్గించాము, గుళ్ళు పోమన్నమాట. అందుకు ఎక్కువ డెకరేషన్.
ఇదేం మేడం, ఇదేంటి మధ్యలో?
ఇది నేను జాబ్ లేదు కదా మేడం ఇంతకుముందు అంతా, నేను హౌస్ వైఫ్నే కదా మేడం. నా కోరిక అనమాట, నా ఫ్రెండ్స్ అందరూ టీచర్లు అయిపోయినారు, లెక్చరర్ అయినారు.
ఎంఏ చేసి టీచర్స్ అయ్యారు. ఓకే.
నేను ఏమి లేదంటే మా ఆయన నా కోసం బోర్డు పెట్టారు, నీ కోరిక ఎందుకు కాదనల్లా, దీంట్లో నీకు ఏమన్నా లిస్ట్ అవసరం ఉంటే ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఉంటే దాని మీద రాయి, నేను తీసుకొస్తాను, ఆ కోరిక తీరిపోతుంది నీకు, టీచర్ అనుకో నువ్వు అనేసి ఇదిగోండి పన్నీర్ అని రాసిన.
బాబా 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 మీరు సార్ని చూస్తే నిజంగానే ఇంత మంచిగా ఇంత ఫ్రెండ్లీ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
అదే అవును మేడం.
మీరు చెప్తుంటే నాకు బాగా అనిపిస్తుంది. చూడండి నవీన్ గారు చూడండి.
ఎందుకు మేడం ఇక్కడ చూడండి, నా కోసం ఫ్యాన్ కానీ సిట్టింగ్ పొజిషన్ ఫ్యాన్ ఇట్లా ఇక్కడ కూర్చొనేసి ఇక్కడ కాయగూరలు తరుక్కోవడానికి అంతా ఫ్యాన్ వేసేసి పీట వేసేసినారు అనమాట. నిలబడుకోవడం ఎందుకు అనేసి ఇక్కడ ఫ్యాన్, ఇక్కడ నేను కూర్చొనేసి సిట్టింగ్ పొజిషన్ లో చేసుకుంటా, మరి ఇక్కడ వంట చేస్తాను. మీకు అన్నీ
వంట అయితే ఇంతవరకు ఎవరిని మీరు మెయిన్ పెట్టుకోలే కుకింగ్ కోసం ఎవరిని?
లేదు మేడం, ఈయన ఒప్పరు కానీ నేను ఫస్ట్ నేను ఒప్పను మేడం. ఎక్కడన్నా హోటల్స్కి పోయినా కానీ నేను తినలేకపోతాను. ఇది అలవాటు అయిపోయి బాగా చేయడం అలవాటు అయిపోయి నేను నచ్చను మేడం, ఎవరు కష్టమే.
అంటే మీకు వచ్చే కోడలు కష్టమే అయితే ఇంకా.
రండి మేడం.
సరే, బాగా సర్దుకున్నారు మేడం అంతే. ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మొత్తం అంతా కూడా ఒకసారి చూడండి, అంతా కూడా మసాలా డబ్బాలు అన్నీ కూడా. So number like order wise, so kilos wise నీట్గా పెట్టేసుకున్నారండి. సో నాలాంటి బద్దకస్తులకి కొంచెం ఏమనిపిస్తుందో మళ్ళీ చేసుకుందాంలే అని అనుకుంటుంటాం మనం. అలా కాకుండా ఎప్పటికప్పుడు మనం మన పని సొంతంగా చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. సో అందుకోసమే ఈ వీడియో ఇట్లా షూట్ చేశారనమాట. ఓకే, చూసారు కదా హోమ్ టూర్ అంతా నీట్గా అలా చూపించేసాము. నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే ఇవాళ రెసిపీ వచ్చేటప్పటికి మాధవి గారు స్పెషల్ రెసిపీ అన్నారు, ఏం చేయబోతున్నారు?
అవును మేడం, నేను వచ్చేసి నాకు మా సిస్టర్ ఉంది మేడం బెంగళూరులో, ఆమె వచ్చేసి పనసకాయ పంపించింది. అది తీ చేద్దాం పలావ్ చేద్దాం, నాకైతే పిల్లలకి ఇష్టము పనసకాయ పలావ్.
పనసకాయతో పలావ్.
మెంత్యాకు వేసేసి మసాలా పనసకాయ పలావు ప్లస్ కొన్ని
ఓ కొత్త రెసిపీనే అండ్ చాలా మంది ఇష్టపడి కూడా తింటున్నారు ఈ మధ్య. ఈవెన్ కొన్ని ఫంక్షన్స్ లో కూడా పనసకాయ బిర్యానీ, పనసకాయ పలావ్ అనేది ట్రెండింగ్ అవుతుంది.
బాగుంటుంది
అది చూపించబోతున్నామండి. సో ఎలా తయారు చేసుకోవాలి, వాటి కాంబినేషన్స్ అన్ని కూడా చూపిస్తాం.
పెరుగు పచ్చడి కుర్మా మేడం.
రెండు చేస్తున్నారు.
అది కానీ రెండు చేద్దాం మేడం. కొంచెం కొంచెం పని ఉంటుంది, చూద్దాం, నిదానంగా చేసుకోవాలా.
నిదానంగా చేసుకొని చేసుకుంటే టేస్టీ ఫుడ్ అయితే మీ ఇంట్లో వాళ్ళకి ప్రేమగా వండి పెట్టచ్చు అనమాట.
టేస్ట్.
చూద్దాం ఇప్పుడు రెసిపీ అనేది ఎలా స్టార్ట్ చేస్తున్నారు.
ఇదిగోండి మేడం, ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాం మనము, ఆయిల్ వేసుకున్నాం మసాలాకి. మనము ఏమంటే కొందరు ఇవి
అన్ని హోమ్ మేడ్ మసాలాసే మేడం, ఏవి కూడా బయట తెచ్చేవి ఏం లేదు.
కొంచెం ఏమన్నా అవి స్పైసీస్ వేస్తాను అంతే, ఇంకేం లేదు. మామూలు అయితే ఇట్లా ఊరికనే ఇట్లా వాటర్ ఇది ఆయిల్ది మనకి వస్తాయి, అవి వేస్తే ఎంతంటే అంత వేసుకుంటాం.
డిస్పెన్సర్స్ వస్తున్నాయి, డిస్పెన్సర్స్
అందుకని నేను స్పూన్స్ పెట్టుకుంటే అదే కొలత వస్తుంది.
స్పూన్స్ పెట్టుకుంటే
ఇప్పుడు ఈ స్పూను ఏమిట్లేకి ఎంత వేయాలని ఒక టూ స్పూన్స్ వేసినాను మేడం.
అవునవును.
ఇప్పుడు చూడండి మసాలాకు కావాల్సిందిదంతా కొత్తిమీర. కొత్తిమీర అయిన తర్వాత మేడం పుదీనా.
ఓకే.
ఇదంతా మనము ఒక రోజుకి సరిపోయేది కాదు మేడం, నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకుంటా, ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్కి అయ్యేటట్లు చేసుకున్నాను.
పలావ్ ఏ పలావ్కైనా వేసుకోవచ్చా?
అవును మేడం, ఫ్రైడ్ రైసెస్ కన్నా ఏ పలావ్ ఏ దానికన్నా వేసుకోవచ్చు. ఇది
అల్లం ముక్కలు.
అల్లం ముక్కలు
ఇవి ఎట్లా మేడం మెజర్మెంట్స్ ఎలా మేడం? అల్లం ఎంత తీసుకున్నారు?
అంతే మేడం, కొంచెం ఒక పీస్ పెద్దది. ఇది మసాలా లేక పెట్టుకుంటున్నాను కుర్మాకి.
సో మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం రైస్ ఎంత తీసుకుంటున్నాం మేడం మనం ఇప్పుడు?
రైస్ వచ్చేసి ఒక త్రీ పావు, రెండు మూడు పావులు అంటే three by four three by four madam, ముక్కాలు పావు.
మూడు పావులు అంటే కిలో పైన వస్తుంది. ముక్కలు పావులు.
ఇది తెల్లవాయి మేడం. మెంతాకు చూడండి మన చెట్లోది, అన్ని రెండు రెండు వచ్చేసింటాయి అంతే మొలకలు, ఎక్కువ వేరే ఉండదు.
బా చాలా బాగుంది.
చిన్న మొలకలు మేడం, అంతా కట్ చేసి తెచ్చాను. ఇది ఒక సిక్స్ టైమ్స్ కన్నా వాడచ్చు మనం మెంతాకంతా.
సో మొత్తం మీరు ఇవంతా కూడా చేసి పెట్టేసుకుంటారు అంతా కూడా గ్రేవీ అంతా.
మొత్తం వాష్ చేసేసి పెట్టేసి. అవును మేడం. ఒక డబ్బాలో వేసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మళ్ళీ కావాల్సినప్పుడు కింద ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గిన అది మెత్తగా అయిపోతుంది. అది పెట్టేసినాను. ఇంకా ఆనియన్స్ మేడం వెళ్ళిపోతాయి.
సో ఫాస్ట్గా డైలీ వర్క్ చేసుకునే ఉమెన్స్కి బెట్ బెటర్ ఆప్షన్ ఇది.
అవును మేడం. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేస్తాము. వేయండి సార్.
ఆనియన్ వేసేద్దాం. ఆనియన్ కూడా చూడండి ఎలాగో మనకు ఆయిల్లో మగ్గుతుంది కాబట్టి పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నారు.
పెద్ద పెద్దగా మేడం, మళ్ళీ గ్రైండ్ చేస్తాం కదా. పచ్చిమిర్చి ఇట్లా ఇట్లా కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు, మనం స్పైసీ ఎక్కువ తినం కాబట్టి తక్కువ వేస్తాం మేడం.
అది కుక్ అవుతుంటే ఫ్లేవర్ గమనించారు ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో.
జీడిపప్పు అవును మంచి ఫ్లేవర్ వస్తుంది మేడం.
కొత్తిమీర పుదీనాన్ని కాజు వేశారు.
ఇంతే మేడం మసాలాకి ఇంతే. మనం ఇది అవుతున్నాగానే వేరే ఐటమ్ చేసుకోవచ్చు. ఇది మసాలా అవుతా ఉంటుంది
ఇది ఇది మొత్తం ఫ్రై అయ్యేలోపు మనం వేరే ఏదైనా చేసుకుందాం అయితే.
వేరే.
సో ఫ్రెండ్స్ మీరు ఒక్కడే గమనించండి, మీరు చేస్తున్న దాన్ని బట్టి మెజర్మెంట్స్ తీసుకోవాలి. అయితే బేసిక్ నాలెడ్జ్ అందరికీ ఉంటుంది కాబట్టి మేడం ప్రొసీజర్ తెలిస్తే చాలు, మనం చేసుకోవచ్చు ఇంట్లో.
అవును,
సో ఇప్పుడు మేమైతే మూడు పావులు తీసుకున్నారు మేడం, మూడు పావా
రైస్ మూడు పావు తీసుకున్నాను మేడం. దగ్గర దగ్గర కిలో అనుకోండి, కిలో చూపిస్తాను.
కిలో.
దీనికి మనము ఇంత చాలు మేడం. కిలోకి ఇది ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్కి అయ్యేంత వేస్తున్నాం మనం. మసాలా రెడీ చేసుకుంటున్నాము. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అది ఒక సిక్స్ మంత్స్ అయినా కానీ ఉంటుంది, మనకి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఓకే. ఇంట్లో మనం వన్ బై ఫోర్త్ అంతే. మీరు మీరు ఒక కిలో రైస్ చేసుకోవాలనుకోండి, దీంట్లో పావు బావు మాత్రం, పావు వంతు మాత్రం ఇంత తీసుకుంటే చాలు మసాలాకి మీరు.
అంతే.
సో ఇది ఏంటంటే మేడం ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చే విధంగా మాకు పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నారు అనమాట, మసాలా పేస్ట్. సో ఇది ఒకటి చిన్న క్లారిఫికేషన్. సో ఇప్పుడు ఏం చేద్దాం మేడం నెక్స్ట్ స్టెప్?
ఇది మరి మనం వచ్చేసి పెట్టేస్తాం మేడం. ఇది ఇది అవుతూ ఉంటుంది, దీని పని ఇది చేస్తుంది. మనం వచ్చేసి ఇప్పుడు కుర్మాకి రెడీ చేసుకుందాం. రైస్ ఇది అయినాకనే రైస్ చేయాలి కాబట్టి మనం కుర్మాకి వేసేసుకుందాం.
రైస్ చేయాలి. పనసకాయ కట్ చేసి పెట్టారా మేడం ముందే?
అవును మేడం, ఇదిగోండి ఒక విజిల్ పనసకాయ రెడీ చేసేసినాను.
అంటే ఇది పండు మేడం, మాగి ఉంటుందా పనస?
పచ్చికాయ మేడం, చిన్న కాయ.
పచ్చికాయ, చిన్నకాయ పచ్చి.
నేను ఫోటో తీసినాను కట్ చేసేది, కానీ ఒక విజిల్ ఉడకపెట్టేసి పెట్టేసుకున్నాను.
ఆహాహా, ఓకే ఓకే ఓకే,
అట్లా పీల్ చేసేసి పచ్చిది
మాగింటే తీసుకుని ఓన్లీ పచ్చిదేనా?
పచ్చిది.
పచ్చిది ఆహా చిన్నది సార్, నేను వీడియో తీసినాను, కట్ చేసేది కానీ వీడియో తీసినాను,
మాగిండి అయితే వాడదు.
ఓకే ఓకే.
మీకు సెండ్ చేస్తాను అంతే.
అదే మాగిండేది వాడకూడదు కదా.
ఆహా, ఇప్పుడు మనం వేయించుకునేటివన్నీ మనం మసాలా.
ఇది పలావ్ ప్రిపరేషన్ మేడం ఇది.
అవును మేడం, అంతా వేసుకోవడమే.
ఓకే.
ఒకవైపు పలావ్ రెడీ అవుతుంది, ఒక పక్క కుర్మా రెడీ అవుతుంది, పెరుగు రైతా కూడా రెడీ చేస్తున్నాము సైమల్టేనియస్గా. సో ఒకసారి చూడండి మొత్తం ఇది యాక్చువల్గా మీరు చెప్పినట్టు త్రీ ఫోర్ టైమ్స్కి మనకు వస్తుంది.
అవును మేడం,
కావాలంటే త్రీ ఫోర్ కిలోస్కి రైస్కి వాడుకోవచ్చు కదా మేడం.
వన్ అవును మేడం, వాడచ్చు మేడం.
ఇది ఒక్కసారి వాడాలంటే త్రీ ఫోర్ కిలో రైస్కి వాడచ్చు.
ఒక ఐదు కట్టలు వేసింటాం మేడం దాదాపు మనము ఆ క్వాంటిటీ. మెంతాకు ఒక కట్ట కొత్తిమీర అనుకోండి, ఒక కొంచెం హాఫ్ కట్ట మెంతులు, ఇదంతా గ్రైండ్, పుదీనా.
పుదీనా.
ఓకే, కొంచెం madam
so next step madam ఇది.
బట్టర్ కొంచెం వేయాలి, కొంచెం చాలు మేడం, బాగుంటుంది. లాస్ట్లో అయినా వేయచ్చు, మనం ఫస్టే వేసుకుంటున్నాం బట్టర్ ప్లస్ ఆయిల్ రెండు మేడం.
బటర్ కానీ గీ కానీ రెండిట్లో ఏదో వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మనం ఎక్కువ పలావ్ చేస్తున్నాం కదా మేడం, కాబట్టి కొంచెం పడుతుంది.
ఒక కిలోకి ఒక కిలో రైస్కి ఇదంతా కూడా.
అవును మేడం, కొంచెం పడుతుంది. మసాలా అంతా ఎక్కువ ఉంది కదా, ఆయిల్ పడుతుంది. అది కొంచెం వేగిన తర్వాత ఇది మన చెట్లోది ఆకు రెండు చాలు మేడం, ఎక్కువ స్పైసీ అవుతుంది. దానిలో కుర్మాకి అవుతుంది.
అంటే స్పైసీ కూడా వస్తుంది, స్మెల్ ఒకటే కాదు ఇది.
లేదు మేడం, స్పైసీ ఇది బాగా. బిర్యానీ ఆకే, ఇది బిర్యానీ ఆకే మేడం, బయట చిక్కుతుంది కదా అదే.
సో ఇంకా స్పైసెస్ అన్నీ కూడా. అండ్ ఇది యాలక్కి వచ్చేటప్పటికి పెద్ద యాలక్కి అండి ఇది.
యాలక్కి, పెద్ద యాలక్కి రెండు వేస్తాం మేడం. ఇది గ్రీన్ టీ లెగ్ కానీ యూస్ చేసుకోవచ్చు మనం యాలక్కలు. అంతే చాలు మేడం. స్పైసెస్ మళ్ళీ ఆనియన్, పచ్చిమిర్చి ఆ రెండు వేసేసి మనం మళ్ళీ మసాలా వేయచ్చు. మసాలా బదులు మసాలా వేసిన తర్వాత మేడం మనకి కావాల్సిన కాయగూరలన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ ఐటమ్ వచ్చేసి మనకి పనసకాయ ఇది కాబట్టి మనము వేయడం లేదు.
పనసకాయ. రెగ్యులర్ పలావ్కి అయితే ఇంకా అన్నీ బిర్యానీ వెజ్ పలావ్ కూడా ఇట్లనే చేసుకోవచ్చు కదా మేడం, ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్.
అవును మేడం. కొంచెం ఆనియన్ ఆనియన్ వేస్తే టేస్ట్ పేస్ట్లో ఉంది మేడం, అయినా కానీ ఒక రెండు పచ్చిమిర్చి ఆనియన్ వేస్తే బాగుంటుంది.
ఎందుకంటే ఆల్రెడీ పేస్ట్లో ఉంటుంది కాబట్టి.
పచ్చిమిర్చి ఇంకా ఈ స్పైసీ ఎక్కువ అవుతుందని వేయడం లేదు మేడం.
ఇప్పుడు ఆఫర్ ఐటమ్ది.
అవునా, ఇదిగోండి మేడం మసాలా. మనం వేసేది మాత్రం ఒక కేజీకి ఇదిగోండి
ఒక పెద్ద గరిటెతో one and half two spoons.
అంతే. ఇంత వేస్తున్నాం మేడం. కావాలన్న వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, మసాలా కావాలనుకోళ్ళు వేసుకోవచ్చు.
ఇంకా ఎక్కువ మసాలా కావాలనుకున్న వాళ్ళు.
దీంట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తాం, మళ్ళీ అదొక్కటే యాడ్ చేస్తాము. ఇది మళ్ళీ యూస్ చేసుకోవచ్చు మేడం మీరు. ఇది కొంచెం ప అక్కడ ఏమన్నా మనకి వేగకపోయింది అంటే మనం వేపేటప్పుడు పచ్చివాసన ఉంటే ఇప్పుడు క్లియర్ అయిపోతుంది.
క్లియర్ అయిపోతుంది.
ఇప్పుడు వాటర్ వేసేసి
రైస్ క్వాంటిటీ వాటర్.
ఇది చూడండి మేడం, రైస్ త్రీ కప్స్ వేసినాను మేడం. అంటే ముప్పావు మనకి కేజీ, కేజీ కొంచెం తక్కువ ఈ కొలతతో. దీంతో మూడు గ్లాసులు వేసినాను. నాదైతే పాత బియ్యం అయింది కాబట్టి బాస్మతి వన్ గ్లాస్ వేసినాను, రెండు గ్లాసులు మామూలు రైస్ వేసినాను. పాత బియ్యం అయినాయి కాబట్టి నేను ఎక్కువ కొలత వేస్తాను వాటర్, రెండున్నర వేస్తా.
వాటర్ ఎక్కువ వేస్తారా? ఓకే.
ఓకేనా? వాటర్ ఇవి తీసుకుంటాను.
ఒకటికి రెండున్నర వేస్తారు ఇప్పుడు.
అవును మేడం.
సిక్స్ వేసాం మేడం. ఇవి ఇంకొక రెండు గ్లాసులు ఎక్కువ వేస్తున్నాం మనం.
ఉమ్. ఉమ్.
అవి పాతగైనాయి, బియ్యం ఎక్కువ పొడి పొడిగా అవుతుంది మేడం, సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఓకే, మీ కొలత మీ అలవాటు ప్రకారం వేసుకోండి, వన్ is to two అంతే.
ఉమ్. ఉమ్.
కొంచెం ధనియాల పొడి వేసేస్తాము, తర్వాత బియ్యం వేసేస్తాము.
బియ్యం వేస్తాం.
అది మళ్ళీ రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసేస్తే మనకి అది అవుతుంటుంది మేడం.
ఉమ్.
రైస్ కుక్కర్ ఆన్ చేస్తే కనుక మసాలాలేకి వేసినాం అప్పుడు ధనియాల పొడి, ఇప్పుడు దీంట్లోకి తగిన అది ఉడికిన తర్వాత బాగా తెరిలిన తర్వాత వేయాల.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అన్ని ఐటమ్స్ చూపియాల కాబట్టి ఇట్లయినా వేసేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు
ఉమ్. అంటే రైస్ కుక్కర్ పెట్టేసుకుంటాం కాబట్టి పెట్టేస్తాం కాబట్టి.
రైస్ కుక్కర్లో పెట్టేస్తాము. ఇది చూడండి
ఉమ్.
మేడం, ఇది రైస్ వేసేసినాను మొత్తం.
ఉమ్.
ఇదంతా మనము ఇప్పుడు షిఫ్ట్ చేసుకుందాము. అద్దం ఉడికిన తర్వాత మనం ఇది వేస్తాం, పనసకాయ దీంట్లో వేస్తాం.
పనసకాయ సగం కుక్ అయిన తర్వాత పనసకాయ, ఎందుకంటే పనసకాయ ఆల్రెడీ మనం ఉడకబెట్టాం కాబట్టి.
సగం కుక్ అయిన తర్వాత లాస్ట్లో వేద్దాం. ఉడకబెట్టేసినాము.
ఉమ్. ఉడకబెట్టేటప్పుడు దీంట్లో ఉప్పు ఏమన్నా ఏమన్నా వేసారా మేడం దీంట్లో?
ఇదంతా రెడీనే. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక విజిలే మేడం, ఎక్కువ విజిల్స్ వేస్తే గిన మెత్తబడుతుంది. నీళ్ళండి మేడం, వేస్ట్ కాదు నీళ్ళండి.
రైస్ కుక్ అవుతుందండి, పలావ్ రైస్ కుక్ అవుతుంది మనకు. సో మామూలు స్టవ్ నుంచి ఇండక్షన్ స్టవ్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం అనమాట. సో ఇది చూడండి, పక్కన వచ్చేటప్పటికి మనకు పనసకాయ అంతా రెడీగా ఉంది. ఉప్పు పసుపు వేయించిన ఒక విజిల్ పెట్టిన పనసకాయ ఇది. సగం కుక్ అయిన తర్వాత మనం పనసకాయని దీంట్లోకి వేసుకున్నాము. సో ఇప్పుడు మనము రైతా అనమాట, పెరుగు పచ్చడి రెగ్యులర్గా ఎలా చేస్తామో సో మీకు అందరికీ తెలుసు, బట్ కొంచెం స్పెషల్గా చూపించబోతున్నాం ఇవాళ వీడియోలో.
నెక్స్ట్ కొంచెం పచ్చి కొబ్బరి మేడం, ఇది మన పెరుగు పచ్చడికి. పెరుగు పచ్చడి ఆల్రెడీ అన్ని ఐటమ్స్ మేము తరిగి పెట్టుకున్నాను. తర్వాత అయితేనే మనము మనం బయట కూర్చొని కలిపేస్తాం. అంతలోపల ఈ కుర్మాను ప్లస్ అది రెండు రెడీ అయిపోతాయి రైస్. పెరుగు పచ్చడికి ఇది
పచ్చి కొబ్బరిని పైన అంతా కూడా మనకి ఇదంతా కూడా రిమూవ్ చేసేసుకొని వేసుకుంటున్నారు.
పీల్ చేసేసినాం మేడం.
ఓకే, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ పెరుగు చెట్టు పెరుగు పచ్చడి.
కొబ్బరి పచ్చడికి చూడండి మేడం, ఇది ఒకటే తినేసి ఇంకా నాకు కడుపు నిండింది అంటారు మీరు.
రై నార్మల్ రైస్లో కూడా తినొచ్చు అనుకుంటా కదా.
అవును మేడం.
అంటే ఇవన్నీ కొబ్బరి ఇవన్నీ వేయడం వల్ల పలావ్కే కాదు వైట్ రైస్లో కూడా తినొచ్చు.
చ తీసి పెట్టేసుకొని మనము ఇది ఒక బౌల్లోకి తీసుకొస్తే, లేదు మేడం కొంచెం ఎంత పచ్చి కొబ్బరి అది వెనకాల పీల్ చేసినాం కదా మనము, అవసరం లేదు, ఎక్కువ మెదగని అవసరం లేదు.
ఎక్కువ ఏమి మెదిగే అవసరం లేదు మేడం, ఊరికే అట్లా.
ఇదంతా మనం పెరుగు పచ్చడి లెక్కేస్తాము. ఇంకా కొంచెం ఎక్స్ట్రా అయింది మనకి, ఇది కొంచెం వాటర్ వేసుకొని మనము పలావులోకి వేసేయచ్చు, సరేనా? అది కానీ చూపిస్తాను. ఇదంతా పెరుగు పచ్చడిలోకి మనం వేసుకోవాలా. ఇప్పుడు పెరుగు పచ్చడికి రెడీ చేసుకుందాం. ఇది మళ్ళీ వేస్తాం మేడం. కొంచెం జీడిపప్పు, ఉద్దిబెల్లు, ఉద్దిబెల్లు అక్కడ ఉంటాయిరా సరస్వతి, అన్నీ వేసుకోవచ్చు మేడం. దీంట్లోకి జీడిపప్పు వేసుకోవచ్చు, బ్యాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
పెరుగు పచ్చడికి బాగుంటుంది మేడం. ఆయిల్ వేసినాము. కొందరు తిరువాత వేసుకోకుండానే వేసుకుంటారు, పచ్చిగా వేసేసుకుంటారు. కానీ ఇది వేస్తే బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూడండి మేము చేసేది కానీ.
మీరు పలావ్ కానీ ఏదైనా పెరుగు చట్నీ కానీ ఈ మెథడ్లో ట్రై చేయండి ఈసారి.
ఓకేనా?
మామూలు టమోటా రైస్ ఎనీ పలావ్ రైస్కి అలా రైస్కి బాగుంటుంది కదా మేడం పెరుగు చట్నీ.
ఇంకా కొంచెము ఇంగువగానే వేసుకుంటారు పలావ్ లేకిను, ఇవి పరోటాస్కి రైసెస్కి బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి బ్యార్లు కానీ ఎక్కువ వేసుకుంటారు దీంట్లోకి. జీడిపప్పు కానీ వేసుకోవచ్చు మేడం. కరెక్ట్. ఇదంతా వేగిన తర్వాత మనం కొత్తిమీర మనకి ఎంతన్నా వేసుకోవచ్చు దీంట్లోకి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బ్రౌనిష్ అయినాక ఆ బ్యాళ్ళు కొత్తిమీర వేద్దాం. మళ్ళీ మీరే ట్రై చేయండి, అన్నీ కలిపేకి మీకే ఈరోజు డ్యూటీ మీది. అది సరే సార్, సారీ చెప్పినారు ఈ మెథడ్, ఈ మెథడ్ సారీ చెప్పారు నాకు.
సార్ ఎప్పుడైనా వంట చేస్తారా మేడం ఇంతవరకు?
కొబ్బరి వేస్ట్గా ఉంది, పెరుగు లేకి కొబ్బరి పచ్చడి వేసి కొబ్బరి వేసి చెయ్యి పీల్ చేసేసి నీట్గా ఉంటుంది అనేసి ఆయనే చెప్పినారు మేడం.
ఓకే.
ఫస్ట్ ఇట్లా చేస్తుంటే ఈ కొబ్బరి యాడ్ చేసేది ఆయన వల్లే, పిల్లలకి ఇష్టం అనేసి దాంట్లో స్వీట్ కార్న్ గానీ యాడ్ చేస్తున్నా నేను. బ్రౌన్ అయింది మేడం. ఇప్పుడు చూడండి ఇంత మనకి చాలా కొత్తిమీర మేడం, చాలా బాగుంటుంది. ఆయన చెప్తారే కానీ ఇలా చేయి అలా చేయాలి, వంట మాత్రం చేయరు రారు.
వంట రూమ్లోకి ఎప్పుడు రాలేదు.
కొంచెం మగ్గిన తర్వాత మేడం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము పెరుగు పచ్చడి హాల్లో చేసేద్దాం.
ఇది ఓన్లీ తాలింపు ఒకటే వేసుకుంటాం.
తాలింపు ఒక్కటే.
ఇప్పుడు పెరుగు చట్నీ ప్రిపరేషన్ అండి. సో మనం ఆల్రెడీ తాలింపు పెట్టుకొని వచ్చాం అనమాట. ఇప్పుడు ఎలా కలుపుకోవాలి, ఏమేమి కావాలో చూద్దాము.
అవును,
ఆనియన్, టమోటో, కుకుంబర్ తీసుకున్నారు, కొబ్బరి పేస్ట్ పొడిలాగా చేసుకున్నాం, పచ్చి కొబ్బరి పొడి.
చల్లగా అయిపోయింది మేడం ఇది. కొబ్బరి అంతా మనము తురిమిండే పొడిలాగా చేసుకోండి, పొడి అంతా వేసేదే మేడం. బాగుంటుంది మేడం, పిల్లలు ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు.
మామూలుగా ఇది ఎక్కడ చేస్తారు మేడం? సార్ ఎక్కడి నుంచి చూసి నేర్చుకున్నారు ఇదంతా?
తనే ఓన్గా ఏమన్నా చెప్పింటే నేను అట్లనే అలవాటు చేసుకున్నాను మేడం. ఇది ఇది మనం ఎర్రగడ్డను, టమాటా, కుకుంబరు అన్నీ వేసేదే మేడం.
టమోటో, కుకుంబరు. దీన్ని ఇట్లనే సలాడ్ లాగా కూడా తినొచ్చు కదా, కొద్దిగా పెరుగు వేసుకొని.
తినచ్చు మేడం. ఇంకేమన్నా మనము కొంచెం ఉడకపెట్టుకోండేది సొరకాయ అట్లా వేసేసుకొని తినచ్చు. నెక్స్ట్ ఇవి madam sweet corn ఉడకబెట్టిండేటివి పిల్లలు, మా పిల్లల కోసమే.
Sweet corn sweet corn ఉడకబెట్టినట్టువి. పెరుగు చట్నీలోకి స్వీట్ కార్న్ ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
ఇప్పుడు చూడండి మేడం, మీరు ఇప్పుడు ఇవి ఇది ఒకటే చాలు. ఈ బౌల్ ఇస్తాను, ఒక స్పూన్ ఇస్తాను, మీరు టేస్ట్ చేసి చూడండి, ఇప్పుడే చెప్పండి.
ఉత్తదే తినొచ్చు అంటారు.
ఉత్తదే తినచ్చు మేడం.
దీంట్లో స్పైసీ ఏం లేదు కదా మేడం, మనకు కారం ఏం లేదు దీంట్లో.
సరే, ఏం లేదు మేడం. ఆహా, ఏం లేదు. మామూలుగా అయితే కారం తగ్గిస్తాము.
మామూలుగా పెరుగు చట్నీ కొద్దిగా కారం వేస్తాం కదా, ఒక మిరపకాయ రెండు మిరపకాయ కట్ చేస్తాము.
అవును, ఇప్పుడైనా వేసుకోవచ్చు మేడం మనము.
పెరుగు ఇంట్లో పెరిగే మేడం.
ఇంటి ఇంట్లో పెరుగా?
ఏమంటే బయటదైతే గిన మీగడంతా తీస్తాను మామూలుగా అయితే గిన. ఈరోజు కొంచెం వేస్తున్నా, కొంచెం తీసేసిన మేడం మీగడ. ఒక హాఫ్ లీటర్ పడుతుంది మేడం. ఇంత ఈ క్వాంటిటీకి హాఫ్ లీటర్ పెరుగు పట్టేస్తాను.
హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్. మనం ఇంట్లో చేయలేని వాళ్ళు పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటే ఒక హాఫ్ లీటర్ సరిపోతుంది.
హాఫ్ లీటర్ చేసుకోవచ్చు. ఇదంతా వేసేయచ్చు మేడం.
కలపమంటారా?
ఓ
సాల్ట్ అంతా అయిపోయింది మేడం.
సరిపోయింది. కొంచెమే వేసిన సాల్ట్, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ అయితే గిన కష్టం అవుతుంది.
నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఏదో పల పూజకి పలహారం కలుపుతున్న ఫీలింగ్లో.
పలహారం ఉన్నారు అదే.
అంటే అంటే కలర్ఫుల్గా మేడం అంతా గ్రీన్, ఎల్లో, రెడ్ కలర్లు, వైట్ కలర్లు, అంత కొత్తిమీర కూడా మనకు యూజ్ కాలే ఇక్కడ, అంటే తక్కువ కనిపిస్తుంది.
దీనికి ఇంకా చూడండి అంత కొత్తిమీర అంటే ఎక్కడికి వెళ్ళిపోయిందో చూడండి కొత్తిమీర. అంత కొత్తిమీర అదే ఎక్కువ ఇంకా ఇలా ఇంకా ఎక్కువ వేసినా కానీ బాగుంటుంది మేడం.
మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వైట్ పెరుగు, red tomato, yellow sweet corn, green కొత్తిమీర, అన్ని కలర్ఫుల్ కనిపిస్తుంది.
అయిపోయింది. yellow green అన్నీ వచ్చేసారు మేడం. కొబ్బరి వేసినాం కాబట్టి టేస్ట్ ఉంటుంది మేడం.
టేస్ట్ బాగుంటుంది. ఓకే, కొంచెం చిక్కగా గ్రేవీ లాగా వచ్చింది అనుకుంటా ఇది.
ఓకే, ఇది అయిపోయింది మేడం. బాగుంటుంది మేడం.
సో రైస్ కుక్ అయిందండి, ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అయినట్లుంది మేడం కుక్.
అవును madam, కుక్ అయింది చూడండి.
Seventy percent cook అయింది. సో
ఇప్పుడు అవి వేసేయండి మేడం. ఇవి పనసకాయ ఉప్పులు కోసుకొని పెట్టుకున్నాము, పనసకాయ బిర్యానీ. ఇప్పుడు రైస్ కొంచెం తిప్పేసి మేడం మనము తిప్పేసాను మేడం. జాగ్రత్త మేడం, చేతికి వస్తుంది.
ఇది పనసకాయ ఫ్లేవర్ మనకు చేదు, కొన్ని చోట్ల కొన్ని చేదు అట్లా చూసాను మేడం నేను బయట రెస్టారెంట్స్లోను.
అవునా? ఆహా. అంటే ఉడకపెట్టేటప్పుడు ఏమన్నా చేదు వస్తుంది మేడం ఒక్కోసారి.
సో వాళ్ళ అదే
సరిగ్గా కట్ చేసి సాల్ట్లో వేసేసుకొని మనము పసుపు వేసేసుకొని కుక్ చేసుకోవాలి.
సాల్ట్ పసుపు వేసి మనం కుక్ చేసుకోవాలి.
అది ఒక టూ మినిట్స్ మేడం, ఇంకా రెడీ అయిపోతుంది మనకి, కుక్ అయిపోయేసి.
సరిపోతుంది. ఇంకా మిక్స్ చేయమంటారా?
ఓకే మేడం, అంతే మేడం, చాలు అండి. ఉంది ఆ బౌల్లో అది కుక్ అవుతుంది మేడం.
సో మిక్స్ చేసేసాం కదా పనసకాయ ఉప్పులన్నీ కూడా. ఇప్పుడు దీన్ని మనం మొత్తం అంతా కూడా రైస్ అంతా నీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. మోస్ట్లీ ఒక టూ టు త్రీ మినిట్స్లో మనకు మొత్తం సెట్ అయిపోతుంది రైస్.
కుకింగ్ అయిపోయింది మేడం.
గుమగుమలాడే పనసకాయ పులావ్ రెడీ.
చూడండి, కొంచెం ఇప్పుడు మనము నెయ్యి వేసేసుకొని
ఈ లాస్ట్ నెయ్యి వేయడం వల్ల ఏం మేడం టేస్ట్గా లేక
టేస్టీగా ఉంటుంది మేడం, బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. అంత పలావ్లోకి కొంచెం టూ స్పూన్స్ వేస్తే చాలు. మనం ఆల్రెడీ ఫస్టే మనము ఇది వేసాం కదా, బటర్ వేసాము, అంతే మేడం.
బటర్ వేసుకున్నాము.
ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. ఓకేనా? సర్వ్ చేసేసాను, మీరు టేస్ట్ చూసి చెప్పండి మేడం. అంతే.
మిడిల్లో అన్నా వేసుకోవచ్చు మేడం పనసకాయ. మనము వాటర్ తెల్లుతుండేటప్పుడు వేసుకోవచ్చు,
స వాటర్ వేస్తాం అంటే తొందరగా వేయడం వల్ల ఇంకా అది కట్ అయిపోతుందని మీరు లాస్ట్లో వేశారు.
బాగోదు. లాస్ట్లో వేసాం మేడం.
అండ్ ఇంకొకటి ఒకటి అబ్జర్వ్ చేస్తే పనసకాయ అనగానే జిగట వస్తుంది మనకు.
ఓకేనా?
ఎక్కడ కూడా జిగట చూడండి ఒక్కసారి అది ఒక పీస్ చూపించండి మేడం. ఎక్కడ జిగట అనేది లేదు.
కట్ చేసుకోవాలి.
ఫస్ట్ మనం కుక్ చేసినప్పుడే ఆ జిగట అంతా వెళ్ళిపోతుంది కదా మేడం. వన్
అవును మేడం, అదిగోండి చూడండి ఇలా ఉంటుంది.
ఏదో నాన్ వెజ్ ఫీలింగ్లో ఉంది అది.
అదే నాన్ వెజ్ తిన్నట్లు ఉంటుంది.
అంటే నా నాన్ వెజ్ తిన్న వాళ్ళు వెజ్ వాళ్ళు అయితే మనకి ఇలా చేసుకుంటే మీకు మంచిగా ఫీలింగ్ ఉంటుంది.
అదే
సో మంచి హెల్తీ వైజ్ కూడా బెటర్ అనమాట ఇది.
అంతే ఉన్నాయి.
అలాగే పనసకాయ పలావ్ రెడీ అయిపోయిందండి. సో పెరుగు చట్నీ, సో మనకి ఇక్కడ చూసుకుంటే ఆలు కుర్మాతో అనమాట. సో మొదట్లో మాధవి గారు చెప్పినట్లే ఓన్లీ చట్నీ చెప్ప రైతాని ఉత్త తినొచ్చు అని చెప్పారు.
రైతా ఉత్తది తినేసేయచ్చు మేడం.
బాగుంది మేడం.
ఎలా ఉంది మేడం?
కొబ్బరి బాగా పచ్చి కొబ్బరి చాలా బాగుంది ఫ్రెండ్స్.
బాగుంటుంది మేడం.
ఇంక ఇప్పుడు పలావ్ టేస్ట్ చేద్దాము. నేను మీ దగ్గర ఉన్నాను అనుకోండి ఇంకా డబుల్ త్రిబుల్ అయిపోతా.
లేదు మేడం, సన్న సన్నగా కావడానికి కానీ మెథడ్స్ ఉన్నాయి మేడం.
మంచిగా వండి పెడు అలాంటి అలాంటి రెసిపీస్ కూడా చేస్తారు.
టేస్టీగా చేస్తాను.
బాగుంది మేడం, డిఫరెంట్గా ఉంది. ఈ ముక్క మనము ఎక్కడ కూడా జిగుడు పనసకాయ మామూలు తినాలంటేనే కట్ చేసేటప్పుడు చాలా హెడ్ఏక్ ఇది.
బాగుంటుంది,
సో ఇది బాగా కుక్ చేయడం వల్ల ఉప్పు పసుపు ఫస్ట్ వేసి కుక్ చేయడం వల్ల ఎక్కడ కూడా మీకు జిగట కానీ బంక కానీ లేదు, డైరెక్ట్గా తినొచ్చు అనమాట.
బాగుంటుంది మేడం. మీరు నాన్ వెజ్ ఫీలింగ్ వచ్చేస్తుంది మీకు.
బాగుంది మేడం, చాలా బాగుంది. అవును
మేమంటే చిన్నప్పుడు మానేసినాము, అంత వెజిటేరియన్ మేడం పిల్లలు మేమంతా. ఇట్లా పన్నీరు, మష్రూము, ఇట్లా పనస బిర్యానీ, ఇది కర్రీ కానీ చేసుకోవచ్చు. ఇలానే ఉడకబెట్టాం కదా, గ్రేవీ వేసేసి ముక్కలు లాస్ట్లో కలిపేయచ్చు, బాగుంటుంది.
సూపర్ అండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు చేసుకోండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుందండి. సూపర్గా ఉంది ఇది. అంటే మీరు తినండి, చాలా బాగుంది.
బా
నవీన్ గారు ఓకే మేడం, thank you, బాగా సపోర్ట్ చేశారు. రెసిపీస్ వీడియోస్ ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో సో మాకు ఇంకా ఎవరు అవుటర్స్ కాల్ చేయట్లా, లైక్ మనకు తెలిసిన వాళ్ళే తప్పితే.
కాల్ చేయట్లేదు మేడం.
సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా రెసిపీస్ చేసేవాళ్ళు ఒక్కసారి కాల్ చేయండి, మంచిగా ఇలాంటి వీడియోస్ చేసి పెడతాము. మంత్లీ ఒక్కటి రెండే మనం చేసేది. సో మాధవి గారు బాగా సపోర్ట్ చేస్తారు.
అంతే మేడం.
దట్టు కూడా టూ వీడియోస్ కూడా టూ ఎపిసోడ్స్ డిఫరెంట్ రెసిపీస్ చూపించారు మాకందరికీ కూడా.
అవును మేడం, డిఫరెంట్.
అండ్ వ్యూవర్స్ మీ అందరికీ కూడా అండి, సో అమరాంత సీడ్స్ అయితే మేడం దగ్గర ఉన్నాయి.
ఓకే
లాస్ట్ టైం రెసిపీ అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మేడం దగ్గర కలెక్ట్ చేసుకోండి, అభిమానంతో ఇస్తున్నారు.
ఇస్తాను.
అండ్ ఈ రెసిపీని కూడా డెఫినెట్ ట్రై చేయండి, ఎలా వచ్చింది కమెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, షాపింగ్ ఒక్కటే కాదు పిక్చర్ అవి బాకీ హై అన్నట్లు చాలా వీడియోస్ రాబోతున్నాయి. సో ఇవే కాకుండా అనంతపూర్లో కొన్ని కొన్ని అప్డేట్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం, కొంచెం పెద్దలతో ఇంటర్వ్యూస్ తీసుకోబోతున్నాము, అన్నీ చెప్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. హ్యాపీ.
<laughs>